ఐప్యాడ్ చూడగానే మరి సంపత్ కుమార్ గారు గంత ఎందుకు భయపడుతుర్రో కానీ ఇవాళ ఈ ఐప్యాడ్ నుంచే మీ భాగవతాలన్నీ కూడా బయట తీసినాం. అగ్గి ముట్టుకుంటే మషి అయిపోతారు అనేసి, మషి కాదు, వాళ్ళు అక్కడ సంపత్ కుమార్ గారిని ముట్టుకుంటే అగ్గో ఏమో తెలియదు కానీ మట్టి అయిపోతారు. ఎందుకంటే మొత్తం మట్టి దందానే, ఆయన పెయ్యి మొత్తం మట్టి దందానే, ఆ మట్టి పైసలే. నంబర్ 1 చాలా ఇంపార్టెంట్ అంశం. ఎందుకంటే ఏఐసిసి సెక్రటరీ వారి హోదా, రాహుల్ గాంధీ గారికి సన్నిహితంగా వాళ్ళ టీం సభ్యులు ఏఐసి సభ్యులను వేసుకుంటారు. సో రేవంత్ రెడ్డి గారు వీరి రికమెండేషను, వీరు అట్లా ఏఐసిసి సెక్రటరీగా జాతీయ హోదాలో ఉన్నారు. అప్పుడప్పుడు ఇతర రాష్ట్రాల్లో ఎన్నికలు ఉన్నప్పుడు కూడా ఇన్ఛార్జ్గా వేస్తారు సంపత్ కుమార్ గారిని. మరి మీనాక్షి నటరాజన్ గారు సమాధానం చెప్తారా, లేదు ఏఐసిసి నాయకులు ఎవరన్నా సమాధానం చెప్తారా, లేదు మరి రాష్ట్ర ముఖ్యమంత్రి అలియాస్ హోంశాఖ మంత్రి రేవంత్ రెడ్డి గారు ఏమన్నా సమాధానం చెప్తారా? ఆర్ రేపు వారు అదే ప్రాంతానికి పర్యటన కూడా వెళ్తున్నారు కదా, మీడియా ఛానల్స్ మీద సిట్ ఎంక్వైరీ చేస్తున్నారు, మరి కరప్షన్ మీద విచారణ సిట్ ఎంక్వైరీ రేవంత్ రెడ్డి గారు రేపు ప్రకటిస్తారా? ఎందుకంటే శ్రీ భ్రమర ఇన్ఫ్రాస్ట్రక్చర్ వాళ్ళు పోలీస్కి రాసిన ఫిర్యాదు ఇది. వాళ్ళ ఫిర్యాదు లేఖలోనే స్పష్టంగా సంపత్ కుమార్ గారి పేరిందులో పొందుపరుస్తూ 8 కోట్ల వసూలు అడిగిన మమ్మల్ని, వారికి వచ్చిన జాతీయ కాంట్రాక్టుకు ఆ కాంట్రాక్టర్లను 8 కోట్లు ఇవ్వాలి, ఇచ్చుకోవాలి. ఒకవైపు 300 కోట్ల డెక్కన్ సిమెంట్స్ గతంలో చూసినాం, మంత్రి గారి ఇంటి ముందే రోడ్డు మీదే పంచాయతీ, టాస్క్ ఫోర్స్ పోలీసులు ఒక కాంగ్రెస్ మంత్రి కొండా సురేఖ గారి ఇంటికి పోయారు. ఏందబ్బా అని అంటే డెక్కన్ సిమెంట్స్ అనే ఒక పారిశ్రామికవేత్తను తుపాకీ పెట్టి 300 కోట్లు వసూలు చేసే ప్రయత్నం చేసిర్రు అని, దాని మీద ఎఫ్ఐఆర్ లేదు. ఇగోండి ఇంకొకటి అలాంటి సంఘటన, ఇందులో స్పష్టంగా పోలీస్ కంప్లైంట్ లెటర్ కూడా ఉన్నది. 8 కోట్లు సంపత్ కుమార్ గారు వారి అనుచరులతోని మారణాయుధాలతోని, మమ్మల్ని ఏమంటారంటే ఓ వీళ్ళు ట్విట్టర్లో ఆయుధాలు పెట్టిండ్రు ఇది అది అనేసి మమ్మల్ని అన్నారు సంపత్ కుమార్ గారు. ఇది వాళ్ళ కంప్లైంట్ లెటర్లోనే కాంగ్రెస్ వాళ్ళకు అంగ్రేజీ తెలిసి ఉంటే dangerous weapons which caused hurt and grievous hurt, dangerous weapons అని ఆ పోలీస్ కంప్లైంట్ లో పెట్టారు. మరి దీని మీద రేవంత్ రెడ్డి గారు సిట్ విచారణ చేస్తారా? ఇవాళ ఎవరికన్నా కాంట్రాక్ట్లు వస్తే మనం కదా దేవునికి వెళ్ళి తిరుపతికో లేకుంటే యాదాద్రికో వెళ్ళినప్పుడు హుండీలో వేసినట్టు ఫస్ట్ కాంగ్రెస్ నాయకులకు హుండీలో పైసలు వేయాలనంట. 8 కోట్లు ఫస్ట్ అక్కడ చేస్తేనే ఆ తర్వాత పనులు మొదలు పెట్టాలనంట. లేదంటే ఇక నానా బూతులు ఇవన్నీ అవన్నీ కూడా మేము ఇవాళ ప్లే చేయలేము. ఎందుకంటే ఆ బూతులు మీ ఛానల్స్ కూడా వేయలేరు. వేస్తే మళ్ళీ రేవంత్ రెడ్డి గారు మీ మీద కేసులు వేస్తారు, అన్ని బీప్లే పడతాయి. మేము అందుకే ఏమంటున్నామంటే సిట్టు విచారణను మీరు ఆదేశించండి, ఆ యొక్క అన్ని ఆడియో రికార్డింగ్స్ని ఎమ్మెల్యే గారు మొత్తం కూడా హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఎట్లా కాంట్రాక్టర్లను ఎట్లా బూతులు బెదిరింపులు ఎట్లా చేస్తున్నారో సంపత్ కుమార్ గారు, మళ్ళీ వేరెవరో కాదు సంపత్ కుమార్ గారే డైరెక్ట్గా సిట్టు విచారణను ఏర్పాటు చేయండి. ఇది శ్రీ భ్రమర ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే వాళ్లకు అక్కడ NH 44లో వాళ్లకు కాంట్రాక్ట్ వచ్చిందో, రోడ్డు కాంట్రాక్ట్ వచ్చిందో, వాళ్ళ నుంచి బెదిరింపు యొక్క పోలీస్ ఫిర్యాదు ఇది, పోలీస్ కంప్లైంట్ ఇది.